బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గం వేటపాలెం మండలంలోని కటారిపాలెం గ్రామంలో అక్కయ్యపాలెం వెళ్లే రోడ్డుపై చెట్టు అడ్డంగా పడిపోవడంతో ప్రజలకు రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు కలిగాయి సమాచారం అందుకున్న వేటపాలెం పోలీస్ స్టేషన్ ఎస్ఐ జనార్దన్ స్వయంగా అక్కడకు చేరుకుని సిబ్బందితో కలిసి చెట్టును కత్తులతో నరికించి రహదారిని క్లియర్ చేశారు అంతేకాక కఠారిపాలెం గ్రామంలో వరద నీరు నిలిచిపోయిన ప్రాంతాల్లో నీటిని బయటకు తరలించే చర్యలను కూడా ఎస్ఐ జనార్దన్ స్వయంగా పర్యవేక్షిస్తూ ప్రజలకు సహాయం అందిస్తున్నారు कल बेटा और वो 11 11 13 नंबर 2 एल के यहां आने वाला कितना नंबर निकल कल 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 బాపట్ల జిల్లా వేటపాలెం మండలం రామాపురం తీర ప్రాంతంలో వరుణుడి ఆగ్రహం కొనసాగుతోంది గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా తీర ప్రాంతంలోని పల్లెకార్ల గృహాలు పూర్తిగా నీట మునిగిపోయాయి ఇళ్ల చుట్టూ నీరు చేరడంతో ఆ ప్రాంతం చెరువులను తలపిస్తోంది అధికారులు ముందుగానే హెచ్చరికలు జారీ చేసినప్పటికీ వర్షపాతం తీవ్రత అధికం కాకపోవడంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి నీరు ఇళ్లలోకి ప్రవేశించడంతో స్థానికులు గృహాలను వదిలి సురక్షిత ప్రదేశాలకు వెళ్లవలసి పరిస్థితి ఏర్పడింది ప్రభుత్వ యంత్రాంగం సహాయక చర్యలు వేగవంతం చేయాలని స్థానికులు కోరుతున్నారు ెం గ్రామం ఆ పేరు గవిన వెంకటేశ్వరరావు ఈ వాతావరణం ఈ ఖాళీ వాన వాతావరణం వల్ల ఈ కురిసిన వర్షాల వల్ల గేదెలు దోడలు ఈ వర్షాలకి గందరగోళం అయి వాటిలో రెండు దోడలు కూడా సరిపోయినాయి ఈ వర్షానికి ఈ ఊరు చుట్టూ నీళ్ళైపోయినాయి అయిపోయినాయి మునిగిపోయినాయి అధికారులు దీనివల్ల చర్య తీసుకొని ఈ విధంగా ఉన్నాయి కాబట్టి వచ్చే అధికారులు దానికి చక్కగా చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం బాపట్ల జిల్లా <experiences>